హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మండే ఎండలన్నీ వెళ్ళిపోయినాయండి. మెల్లిగా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనం Pruning చేసుకోవాలండి. మన గార్డెన్లో మొక్కలకి ఎక్కువ మనం ప్రూన్ చేసేసాం అనుకోండి, ఈ వర్షాలకి చక్కగా అవి మళ్ళీ చిగురించి మనం ఆశించిన ఫలసాయం మనకి వచ్చేలాగా జరుగుతుందండి. మరి ఈరోజు అంటే మేము ఒక 3-4 డేస్ నుంచి ఈ Pruning పనిలోనే ఉన్నామండి. మా సతీష్ రావడం, బయట మొక్కలు, అలాగే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే చాలా మొక్కలు అన్నీ కట్ చేయడం ఇవన్నీ జరిగింది. ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి రాధా మనోహరం ఎంతలా పెరిగిపోయిందో. మనం Pruning చేస్తూ ఉంటాం, అది పెరుగుతూ ఉంటుంది. ఏంటంటే మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంచుకునండి. అది పూలు అవి చక్కగా రావడం కోసం మనం ప్రూన్ చేసేసుకుంటూ కంపోస్ట్ ఇటువంటివి ఇచ్చుకుంటూ ఉన్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ పూలు వస్తూ ఉంటాయి. అలా చేయకుండా వదిలేసాం అనుకోండి, మొక్కలు ఇక గుబురుగా అడవిలా తయారైపోవడం, వాటికి ఆ మొక్కలకి కూడా అండి సూర్యరశ్మి, గాలి ఇవన్నీ సరిగ్గా అందక సరైన దిగుబడి కూడా రాదండి. ఎక్కువ ఆకలేకపోవడంతో మనకి చీడపీడల ఇబ్బంది కూడా ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలం మొదలవుతుంది కదండి, ఈ టైంలో తప్పనిసరిగా Pruning అనేది మన గార్డెన్లో మొక్కలకి చేయాల్సిందేనండి. మరి ఆ Pruning చేసినప్పుడు మనకి సరైన కత్తులు ఉండాలి, కటార్లు ఉండాలి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఆ ఆయుధాలే. ఇదిగోండి పెద్దది అంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద కొమ్మలు కట్ చేయడం కోసం ఇటువంటిది, అలాగే చిన్ని కొమ్మలు కట్ చేయడం కోసం ఇది, ఇక పెద్ద పెద్ద చెట్లు లాంటివి నరకడం కోసం మా సతీష్ ఉపయోగిస్తాడండి. ఇది ఇవన్నీ కూడా మనం రెడీగా పెట్టుకుంటే అండి Pruning టైంలో మొక్కలు దెబ్బ తినకుండా ఉంటాయండి. లేదంటే మనం ఇష్టం వచ్చినట్టు చేసేసాం అనుకోండి, ఆ మొక్కలు కూడా డ్యామేజ్ అయిపోతాయి కదా. అలాగే చిన్న పెద్ద హైట్స్ ఎక్కడం కోసం మనం కొంచెం నిచ్చెనలు లాంటివి, పీటలు లాంటివి ఇదివరకు కూడా చూపించాను. ఈ ప్లాస్టిక్ పీట అయితే నాకు అసలు ఇది లేకపోతే గార్డెన్లో Pruning పనే జరగదండి నాకు. చేసినప్పుడు మనకి చిన్న చిన్ని కొమ్మలు అందుకోవడం కోసం ఇటువంటి పీట ఉందనుకోండి, చక్కగా మనం ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు. Pruning టైంలో అండి చాలా బాగా ఉపయోగిస్తుంది ఇది. రాధా మనోహరం ప్రూన్ చేసేసేటప్పుడు అండి కొన్ని కొన్ని కొమ్మలు మనకి ఎక్స్ట్రా వచ్చేస్తూ ఉంటాయి. అటువంటివి మొదలకు తీసేయాలండి మనం. చిగుర్లు కట్ చేయడం కాదు, చిగుర్లు కట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తాయి. అలా కాకుండా ఆ కొమ్మ మొదలకే తీసేసాం అనుకోండి, అప్పుడు మనం మళ్ళీ ఆ ప్లేస్ నుంచి రాదనమాట. చిగురు తీసేస్తే మళ్ళీ అక్కడే వచ్చేస్తుందండి. రాధా మనోహరం Pruning కొంచెం ఎప్పుడు చేస్తూనే ఉండాలండి. మనం చేస్తున్నప్పుడు కొంచెం లేత చిగుళ్ళు మొగ్గలు వస్తున్నవి చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇది ఇలా పెరిగిపోయి ఆ పక్కింటికి వెళ్ళిపోతుందండి. ఈ వాళ్ళకి ఇబ్బందే కదా, ఇది తీసేస్తున్నాను.
మనం ఎక్కువ తీసేయచ్చండి, తీసేస్తే మళ్ళీ కొత్త కొమ్మలు అవి వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇదంతా తీసేస్తున్నా. ఇక్కడ ముద్ద రేఖ రెండు కలిసిపోయి ఉన్నాయి కదండి. ఇది ముద్దది, ఈ ముద్ద పూలైపోయిన కొమ్మలు, ఇవి కూడా ఇంకా అనవసరం అండి, తీసేస్తాను. ముందు ఇక్కడ తీసేస్తానండి, ఈ పని అయిపోద్ది. మనం ప్లాన్ చేసుకోవాలండి ఒకటే తీగ ఉండేలాగా. ఈ ప్రూన్ చేసిన కొమ్మలన్నీ కూడా మనం కంపోస్ట్లోనూ పెట్టేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న కొమ్మల కింద కట్ చేసుకుని నాటుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త మొక్కల కింద ప్రాపగేట్ అవుతాయి. రాధా మనోహరం, అలాగే మల్బరీ, లాంగ్ మల్బరీ కూడా చేశానండి, ప్రాపగేట్ చేశాను, అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ తీసేస్తున్నాను. ఇక అయిపోయినాయండి మొగ్గలు, కొత్తవి ఏమీ రావు. మనం మ్యాక్సిమం తగ్గించేయాలండి, తగ్గించేస్తేనే మళ్ళీ మనకి కొత్త కొమ్మలు రావడం, మొగ్గలు రావడం జరుగుతుంది. ఇదిగోండి, ప్రస్తుతం రాధా మనోహరం మొక్కలు అటు ముద్ద, రేఖ, పాట్ వెరైటీ ఇవన్నీ చాలా మొక్కలు ఉన్నాయండి. అందుకని నేను ఇంకేమీ ఈ కొమ్మలు నాటడం ఇటువంటివి ఏమి చేయట్లేదు, ఇవన్నీ కంపోస్ట్లో కలిపేస్తాను.
మా ఇంట్లో కొంచెం గార్డెన్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నట్టు ఉంటుంది కదండి, అంటే టెర్రస్ గార్డెన్, గ్రౌండ్లో ఉండేవి ఇలా. ఆ మొక్కలకి నా వీలుని బట్టి నేను అంటే వాతావరణం కొంచెం చల్లగా ఉన్నప్పుడు సాయంత్రాల టైంలోనే Pruning చేసుకుంటూ ఉంటానండి. ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా చేత్తోటి, అంటే ఏదో పని మీద మేడ మీదకి వస్తాం కదండి, వచ్చినప్పుడు నా వీలుని బట్టి 4-5 మొక్కలు అలా కొద్ది కొద్దిగా చేసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటానండి Pruning. అంటే వర్షాలు ముదిరేలోపు మనం కొమ్మలు, చిగురు కొమ్మలు కానీ, లేదంటే ఎక్కువ గుబురైపోయినాయి అనుకున్న మొక్కలకి కానీ ఇలాగ మనం కొద్ది కొద్దిగా చిగుళ్ళు కట్ చేసే చోట చిగుళ్ళు, ఒక్కొక్క చోట అయితే సగం మొక్క కూడా తీసేస్తూ ఉంటానండి. ఇదిగోండి ఇదేమో వారోమీటర్ ప్లాంట్ అండి, అదే టెక్సాస్ సేజ్ అంటాం కదా. వర్షాకాలం అంటే వర్షాలకి ఇండికేటర్ కింద ఇది పనిచేస్తుంది కదండి. దీన్ని సగం పైనే వేసేసానండి, పైదాకా పెరిగిపోయినాయి కొమ్మలు. అన్ని కొమ్మలు ఉన్నాయనుకోండి పూత కూడా తగ్గిపోతుంది, అందుకని చెప్పేసి శుభ్రంగా కట్ చేసేసానండి. అలాగే ఇక్కడ బెండ మొక్కలు, వంగ మొక్కలు ఇవన్నీ కూడా మ్యాక్సిమము చేత్తో చేసేసి, చేత్తోటి కట్టరతోటి కత్తెర ఏదో ఒకటండి. ఆ టైంకి మనకి ఏది వీలుగా ఉంటే దాంతో. కాకపోతే మొక్క డ్యామేజ్ అవ్వకుండా చూసుకుంటే అండి, ఆ చిగుళ్ళు అవి దెబ్బతినకుండా మనకి చాలు. ఇదిగోండి పచ్చిమిర్చికి కూడా పైన వేసేసాను ఇలాగా. ఇది ఆల్మండా అండి, బ్లూ. ఇది కొంచెం ఎక్కువ మొక్కే తీసేస్తున్నాను, ఎందుకంటే గుబురు ఎక్కువైపోతాయండి, పూత తగ్గిపోతుందండి. అందుకని సగం మొక్క వరకు తగ్గించేస్తున్నాను. ఇది కూడా కొమ్మల ద్వారా ప్రాపగేట్ అవుతుంది. నేను ఇవి వీలైతే కొమ్మలు నాటడానికి ప్రయత్నం చేస్తానండి, ఎందుకంటే ఇవి చక్కగా మనకి పూజకి పూలు ఉపయోగించుకోవడానికి అది బాగుంటుంది కదా. నేను ఇది కొమ్మే నాటానండి, చక్కగా ఈజీగానే నాటుకుపోయింది. అలాగా ఈ బ్లూ ఆల్మండా కూడా చాలా వరకు తీసేసానండి. మళ్ళీ కూడా ఈ టైంలో మనం కొంతవరకు తగ్గించేసుకుంటేనండి, మళ్ళీ మనకి శీతాకాలం అయిపోయాక మనం చక్కగా ఆకులు అవన్నీ దూసేసుకున్నాం అనుకోండి, ఎక్కువ పూత వస్తుంది. అలాగే ఈ టైంలో మనం మల్లె మొక్కలు కానీ, ఇటువంటి ఆల్మండా కానీ, మందార్లు కూడానండి. ఇప్పటి వరకు చీడపీడతోటి అవి ఇబ్బంది పడిపోతూ ఉంటాయి కదా, అందుకని ఆ చీడలు పేడలు వచ్చిన కొమ్మలన్నీ చక్కగా ప్రూన్ చేసేసి మనం కంపోస్ట్ కింద ఏదైనా ఇచ్చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అంటే బలానికి కంపోస్ట్ కానీ లేదంటే వర్మీ కంపోస్ట్ ఏదైనా. అది అయిపోయాకండి ద్రాక్ష. ఈ ద్రాక్ష కూడా మేము చిన్న చిన్న గుత్తుల కోసం ఆశపడటం ఎందుకని చాలా వరకు తీసేసామండి. ఎందుకంటే మనకి ఇచ్చే పోషకాలకి సరిపడగా మొక్కలు ఉండాలండి. ఇదిగో చూసారా, దొండంతా కూడా కొంచెం పట్టేస్తుందండి గొంగళి పురుగులు ఇవన్నీని, అందుకని దొండ కూడా తీసేసాను. ఈ దొండ, ద్రాక్ష ఇవి రెండు ఎలా ప్రూన్ చేయాలి, అలాగే వాటికి ప్రూనింగ్ చేసినప్పుడు ఎటువంటి కేర్ తీసుకుంటే మళ్ళీ మొక్క డ్యామేజ్ అవ్వకుండా నిలబడుతుంది అన్నది నేను డీటెయిల్డ్గా దొండ గురించి, ద్రాక్ష గురించి నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఆ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. ఇదిగోండి ద్రాక్ష ఈ ఏరియాకి మాత్రమే ఉంచేలాగా మిగిలినంత తీసేసాం అనమాట. ద్రాక్ష ఎప్పుడు కూడా హార్డ్ ప్రూనింగ్ చేస్తేనే మనకి మళ్ళీ కొత్త చిగుళ్ళు రావడం, మళ్ళీ కొత్తగా పూత రావడం జరుగుతుందండి. అందుకని మనం ఏవో ఒకటి రెండు గుత్తులు ఉన్నాయి కదా అని మొత్తం మొక్క అంతా అలా వదిలేయకూడదండి. జస్ట్ నేను ఆ ఒక్క గుత్తు కోసం ఉంచాను, అది నిలబడితే సరే సరే అండి, లేదంటే మొక్క ముందు మొక్కకి కొత్తగా మళ్ళీ చిగుళ్ళు రావడం, పూత దిగుబడి రావడం ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి కదండి. అందుకని మనం కొంచెం మనసుకి కష్టం కింద తోచినా కానీ ప్రూనింగ్ టైంలో మాత్రం మనం మొహమాట పడకూడదండి. మన అయ్యయ్యో అనుకున్నామంటే మాత్రం మనం అసలు గార్డెనింగ్లో ఎక్కువ మొక్కలు పెంచలేమండి. గార్డెన్లో మనం ఎక్కువ మొక్కలు ఆరోగ్యంగా బలంగా పెరగడం కోసం ప్రూనింగ్, తెలుగులో కత్తిరింపులు అంటారు. కత్తిరింపులు అనేది చాలా చాలా అవసరం. అది మొక్కను బట్టి మనం చేసుకోవాలండి. ద్రాక్ష అయితే ఇలా మొత్తం తీసేయచ్చు. ఇక్కడ పారిజాతం అండి, మీకు కోపం వస్తుందేమో ఈవిడేంటి ఇలా కట్ చేసేసారని, పైన కరెంటు తీగలకి తగిలిపోతుందండి. అందుకే అది డ్యామేజ్ అవ్వకుండా పైన చిన్న పేడ ముద్ద పెట్టాను.
మళ్ళీ వర్షాకాలం అయిపోయేసరికండి పూత మొదలైపోతుందండి. ఏం పర్లేదు. ఇది రేలా అండి, కొత్త మొక్క. ఇది పెరిగిపోతుంది కానీ ఇంకా పూత రాలేదు. చూశాను, ఇంక ఈ సీజన్కి ఇది రాదులే అని ఇంకా దీన్ని కూడా సగం వరకు తీసేస్తున్నాడండి. తీసేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి. ఎందుకంటే అండి, మనం తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచుకోవాలి అనుకున్నప్పుడు ఆ మొక్కలకి గాలి, వెలుతురు, పోషకాలు అందడం కూడా చాలా చాలా అవసరం అండి. అది అనవసరంగా బాగా పెరిగిపోయిన చుట్టుపక్కల ఉన్న మిగిలిన మొక్కలకి ఇబ్బంది అనమాట. ఇదిగోండి, ఆ పేడ ముద్ద అంతకు ముందు తీసిన వీడియో ఇది. ఇది కూడానండి, ఈ డే క్వీన్ మొక్క కూడా చాలా వరకు తీసేసాను. ఇవన్నీ కూడా నేను కంపోస్ట్ కింద కప్పెట్టేస్తానండి మ్యాక్సిమమ్. ఈ ఆకులు ఏవి కూడా పోనివ్వను. ఇక్కడ చింత అండి, స్వీట్ చింత. ఇది లాంగ్ మల్బరీ. లాంగ్ మల్బరీ చూడండి, చక్కగా నేల మీద వేసింది, ఎంత బలంగా వస్తుందో. టెర్రస్ మీద మనం ఆ కుండీల్లో ఎంత చేసినానండి అవి అంత సరిగ్గా పెరగవు కదండి. ఇక్కడ కూడా ఇవన్నీ కూడా మనం చిగుళ్ళు తీసేసి మొక్క సైజు తగ్గించాలండి. తగ్గించినప్పుడే అది మళ్ళీ చక్కగా పెరగండి, ఎక్కువ కాపు అది వస్తుంది. అందుకని ఇక్కడ నేను లాంగ్ మల్బరీ కొమ్మలన్నీ తీసేస్తున్నాను. ఈ తీసినవి మనం కొంచెం జస్ట్ అలోవెరా అప్లై చేసేయండి. అంటే కలబంద ఆకు ఉంటుంది కదా, ఆ జ్యూస్ తోటి మనం కింద అద్దేసండి, మనం మట్టిలో కప్పెట్టేస్తే చక్కగా మొక్కలు వచ్చేస్తాయి. అలా నేను ప్రాపగేట్ చేస్తానండి. ఇవన్నీ కూడా వృధాగా ఏం పోనివ్వను. కాకపోతే ఎక్కువ ఈ కొమ్మలు అవన్నీ ఉంచేస్తానండి, మనకి పూత రాదండి సరిగ్గాను. అందుకని కట్ చేసేస్తున్నాను అనమాట. దీనికి కూడా హార్డ్ ప్రూనింగే చేయాలండి. అంటే హార్డ్ ప్రూనింగ్ అంటే మరీ ఆకులు చిగుళ్ళు తీసేయమని కాదు, కాకపోతే చాలా వరకు లోడు తగ్గించేయాలి ఈ చెట్టు మీద. అంటే కొత్త కొమ్మలు కానీ ఎక్కువ ఆకులు కానీ ఇవన్నీ లేకుండా తగ్గించేసినప్పుడే మీకు మల్బరీ మనకి దిగుబడి వస్తుందండి. ఇదిగోండి స్వీట్ చింత, ఇది కూడా తగ్గించేసాను. ఎందుకంటే అది నెక్స్ట్ సీజన్కి కొంచెం మన కాండం బలంగా తయారైందనుకోండి, ఆ మొక్కలు కూడా నిలదొక్కోగలుగుతాయి. అలాగే ఇక్కడ రాధా మనోహరం కూడా చాలా వరకు వేసేసానండి. ఇదండి ఈ ప్రూనింగ్. మీరు కూడా మొదలు పెట్టేయండి మొక్కల కత్తిరింపులు.
చూశారు కదా, ఇలాగా మనం చక్కగా ప్రూనింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మొక్కలు కూడా హాయిగా పెరుగుతాయి. మనకి కొత్త కొత్త చిగుళ్ళు వచ్చండి, ఎక్కువ కొమ్మలు రావడం, పూత రావడం జరుగుతుంది. మనం అవన్నీ కూడా కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి. ఇక్కడ లాంగ్ మల్బరీ, ఈ లాంగ్ మల్బరీ మాత్రం నేను ప్రాపగేట్ చేయడం కోసం చక్కగా ఇలాగా మొత్తం అంతా సెట్ చేసండి పాట్స్లో పెట్టాను. ఈ కొమ్మలు ఎలా నాటాను ఏంటన్నది ప్రత్యేకంగా మీకు వేరే వీడియో చేసి చూపిస్తానండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.